హాయ్ వివర్స్, మనం వచ్చేసి గద్య భాగము 7వ తరగతి తమిళనాడు గవర్నమెంట్ చూస్తూ ఉన్నాము, తెలుగు మీడియము. రచయితల బృందము ఈ యొక్క వాతావరణ కాలుష్యం గురించి మనం తెలుసుకుందాము. వాతావరణ కాలుష్యానికి గల కారణాలను తెలుసుకోవడము, భూతాపాన్ని ఎలా తగ్గించుకోవాలనేటువంటిది తెలుసుకుందాము. వాతము అంటే ఏంటంటే గాలి అని అర్థము. ఆవరణము అంటే మన చుట్టూ ఉన్నటువంటి ప్రదేశము. సో గాలి నిండినటువంటి ప్రదేశాన్ని ఏమంటారంటే వాతావరణము అని అంటాము. కాలుష్యము అంటే కలుషితమైపోవడము. కలుషితమైపోవడము అంటే గాలి అనేటువంటిది అంటే ఏమైపోయిందంటే మొత్తం వచ్చేసి మిక్స్ అయిపోయిందనమాట. కాబట్టి గాలితో నిండి ఉన్నటువంటి పరిసర ప్రదేశాలు కలుషితం అవడాన్ని వాతావరణ కాలుష్యము అని అంటాము. వాతావరణము అనేక కారణాల చేత వచ్చేసి కలుషితమవుతూ ఉంటుంది. ఎలా అంటే మానవ సుఖప్రద జీవనానికి, అంటే మానవుడు సంతోషంగా ఉండడం కోసము నేల అనేటువంటిది అంటే భూమిని కొంటూ ఉన్నాడు. నిప్పు, తర్వాత వచ్చేసి నీరు, గాలి అనేటువంటిది ముఖ్యమైనటువంటివిగా పరిగణించబడుతుంది. అంటే ప్రతి ఒక్కరికి నేల అనేటువంటిది ఇల్లు కట్టుకునేదానికి నేల అవసరము. తర్వాత వచ్చేసి నిప్పు అనేటువంటిది వంట వండుకునే దానికోసం, తినడం కోసం నిప్పు అనేటువంటిది అవసరము. నీరు అనేటువంటిది లేకుండా మనము జీవించలేము, ఏ జీవరాశి జీవించలేదు. గాలి అనేటువంటిది లేకపోతే జీవించలేదు ఏ జీవరాశి. సో ఈ విధంగా ముఖ్యమైనటువంటి నాలుగు చాలా ముఖ్యమైనటువంటివి. వీటిలో ఏది కాలుష్యానికి గురి చేసిన జీవరాశి మనుగడకే ముప్పు వాటిల్లుతుంది. అంటే ఇప్పుడు మనం చేసేటువంటి పనుల వలన నేచర్నే ఏం చేస్తున్నాము, దాన్ని అడ్డదారుల్లో పెడుతూ ఉన్నాం అనమాట. సో వాతావరణంలో సమతుల్యత అత్యంత ప్రధానమైనటువంటి విషయం. గాలిలో సమానమైనటువంటి సమతుల్యత అనేటువంటిది అవసరం అనమాట. చెట్లకు చేమలకు మానవ జీవనానికి అవినాభావ సంబంధం అనేటువంటిది కలదని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనకు అందరికీ తెలిసిందే, చెట్లు లేకపోతే మనం జీవించలేము, తర్వాత నీరు లేకపోతే మనం జీవించలేము, ప్రకృతి, తర్వాత వచ్చేసి చెట్లు, ఇవన్నీ వచ్చేసి మనకు అత్యవసరమైనటువంటి వస్తువులు, అత్యవసరమైనటువంటి జీవన ఆధారానికి సంబంధించినటువంటి వస్తువులు. సరే, చెట్లు గురించి తెలుసుకుంటున్నాము అంటున్నాం కాబట్టి, సరే చెట్లు ఏం చేస్తాయి మన కోసము అంటే, పగటిపూట మనం విడిచిపెట్టేటువంటి బొగ్గు పులుసు వాయువును, బొగ్గు పులుసు వాయువు అంటే కార్బన్ డైఆక్సైడ్. మనం విడిచేటువంటిది ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్. మనం పీల్చుకునేటువంటిది ఏంటంటే గాలి వచ్చేసి ఆక్సిజన్ని పీల్చుకుంటాం అనమాట. సో మనం విడిచేటువంటి ప్రాణవాయువుని కార్బన్ డైఆక్సైడ్ని మనకు అందిస్తుంది, ప్రాణవాయువుని మనకు అందిస్తాయి. అంటే ప్రాణవాయువు అంటే ఏంటి, ఆక్సిజన్ని మనకు అందిస్తాయి అనమాట చెట్లు. సో ఏం చేస్తుంది, మనం విడిచిపెట్టేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని అది తీసుకుంటుంది. రాత్రిపూట మాత్రము ప్రాణవాయువును తీసుకుంటుంది, అంటే ఆక్సిజన్ని తీసుకుంటుంది అనమాట. అంటే వాతావరణ సమతుల్యతకు చెట్లు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి. అంటే ముఖ్యంగా చెట్లు నాటడం వలన మనము నిత్యము వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ అది పీల్చుకొని మనకు మంచి గాలి అనేటువంటిది అది ఇస్తూ ఉంటుంది అనమాట. సో కార్బన్ డైఆక్సైడ్ దానికి ఉపయోగం అనేటువంటిది ఉంది. సో ఏ విధంగా అనేటువంటిది ముందు ముందు క్లాసుల్లో మనము తెలుసుకుందాము. కాలుష్య కారణాలు సరే ఏ విధంగా పాత్రను పోషిస్తున్నాయో మనం తెలుసుకుందాం. వాతావరణ కాలుష్య సమస్య ఈనాటిది కాదు, మానవ ఆవిర్భావ కాలం నుంచే ప్రారంభమైంది.